Hi viewers, నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం డిస్క్ బల్జ్ సమస్యల గురించి తెలుసుకుందాం. వాటికి నివారణ మార్గాలు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా వెన్నుపూసలో ఉండేటువంటి ఎముకల సంఖ్య ముప్పై మూడు. ఈ వెన్నుపూసలో ఉండేటువంటి ఎముకలన్నీ కూడా వర్టిబ్రా అని చెప్తాము. మెడ భాగం నుండి నడుము భాగం వరకు ఇదంతా స్ప్రెడ్ అవుతూ వస్తుంది. అయితే ఈ వెన్నుపూస అనేది మెడ భాగంలో నుంచి నడుము భాగం వరకు స్ప్రెడ్ అవుతున్నప్పుడు వాటి లోపల గుండా నరాలు స్ప్రెడ్ అవుతుంటాయి. వీటిని స్పైనల్ నర్వ్స్ అని అంటాము. వీటికి సైడ్స్ లో వచ్చేటువంటివి క్రేనియల్ నర్వ్స్ అని చెప్తూ ఉంటాము. సో ఈ నర్వ్స్ పైన ఒత్తిడి పడ్డప్పుడు మనకు మెడ నొప్పి, నడుము నొప్పి లాంటి లక్షణాలు కనబడతాయి. ముందుగా మెడ నొప్పి లక్షణాలు మనం తెలుసుకుందాం. డిస్క్ మెడ భాగంలో ఉండేటువంటి ఈ ఎముకల మధ్యన ఒక చిన్న మెత్తటి పదార్థం ఉంటుంది, దాన్ని డిస్క్ అని అంటున్నాము. సో ఈ డిస్క్ ఎప్పుడైతే బల్జ్ వాపుకు గురవుతుందో మనకు నొప్పి అనేది మెడ విపరీతంగా కనపడుతుంది. తల తూలుతున్నట్టుగా అనిపించడము, భుజాలు నొప్పులు అనిపించడము, చేతులు లాగడము, ఇవన్నీ డిస్క్ బల్జ్ రిలేటెడ్ పెయిన్ లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే వీటిని మెడికల్ పదంలో సర్వైకల్ స్పాండిలైటిస్ అంటాము. అంటే దీంతో మెడ ఎముకల అరుగుదలకు లోనయ్యి మనకు తిరుగుతున్నట్టుగా అనిపించడము, మెడ నొప్పిగా అనిపించడము, చేతులు లాగడము, చేతులు కూడా తిమ్మిర్లు అధికంగా అనిపించడము, ఈ లక్షణాలు మనకు కనపడతాయి. ఇవన్నీ కూడా సర్వైకల్ స్పాండిలైటిస్ లక్షణాలు. అయితే ఈ ప్రాబ్లం రావడానికి ప్రధానంగా తల దిండు ఎక్కువగా పెద్దది వాడటం వల్ల ఈ ప్రాబ్లం కనబడుతుంది. అలాగే ఎక్కువగా డ్రైవింగ్ చేసేటువంటి వ్యక్తులకు, పొదుపులకు ఎక్కువగా లోనవడం కూడా ఈ స్పాండిలైటిస్ లక్షణం కనబడుతుంది. మూడవది అధికంగా గాయాల వల్ల, ఏవైనా గాయాల వల్ల, రోడ్ యాక్సిడెంట్స్ వల్ల కూడా మెడ భాగంలో స్పైన్ పైన ఇంజురీ అయినప్పుడు కూడా ఈ నొప్పి అనేది అధికంగా కనబడుతుంది. ఇవన్నీ కూడా మెడ తాలూకు డిస్క్ బల్జ్ లక్షణాలు. ఇక నడుము భాగంలో డిస్క్ బల్జ్ అయినట్లయితే ఆ పెయిన్ ని లంబార్ స్పాండిలైటిస్ అంటారు. అంటే అంటే అక్కడ ఉండేటువంటి కండరాలు, నరాలు అంతా కూడా వాపుకు గురవుతాయి. సో దాన్ని లంబార్ స్పాండిలైటిస్ అంటాము. సో ఈ నడుము నొప్పి ప్రాబ్లం అధికంగా ఉన్నప్పుడు నడుము నొప్పి కాకుండా నడుము నుంచి బటక్ రీజియన్కి, తొడ వెనక భాగానికి, పిక్కలు, పాదం వరకు కూడా మనకు కాళ్ళు లాగుతున్నట్టుగా అనిపిస్తాయి. కాళ్ళు లాగుతున్నట్టుగా అనిపిస్తుంది, కాళ్ళు తిమ్మిరిలు అనిపించడం, పాదాల మంట అనిపించడం, ఈ లక్షణాలన్నీ కూడా మనకు నడుము భాగం దగ్గర పనిచేయనప్పుడు తెలుస్తూ ఉంటాయి. ఇలా కాలు కంటిన్యూస్ గా లాగుతూ ఉంటే దాన్ని సయాటికా అనేటువంటి లక్షణంగా చెప్తాము. శరీరంలో ఉండేటువంటి అత్యంత పెద్ద నరం సయాటిక్ నరం. ఆ నరం వాపుకు గురైనప్పుడు ఈ విధంగా మనకు పెయిన్ అనేది కంటిన్యూస్ గా వస్తుంది. ఎంతలా నొప్పి ఉంటుందంటే పాదం నేల మీద పెట్టేందుకు విపరీతమైనటువంటి మంటగా అనిపిస్తుంది. అది sciatica pain అనేటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు.
వీటికి మనం జాగ్రత్తలు ఏంటంటే సిట్టింగ్ పోస్చర్ అనేది కరెక్ట్ గా ఉంచుకోవాలి. కుదుపులకు లోను కాకుండా జర్నీలో కాస్త జాగ్రత్తగా, ముఖ్యంగా స్పీడ్ బ్రేకర్లు, గుంతల దగ్గర డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. అలాగే vitamin B twelve, B six ఇలాంటివి లోపం లేకుండా చూసుకోవాలి. విటమిన్ విటమిన్ బి లోపం ఉన్నట్లయితే నరం పలచబడుతుంది, నరానికి శక్తి ఉండకుండా పోతుంది. కాబట్టి విటమిన్ బి అనేది సప్లిమెంట్ అప్పుడప్పుడు వాడుతూ ఉండాలి. అలాగే ఎముక బలహీన పడకుండా ఉండేందుకు విటమిన్ డి కానీ కాల్షియం కానీ సప్లిమెంట్స్ అవసరం అవుతూ ఉంటాయి. సో వీటికి నిర్ధారణ పరీక్షల్లో బ్లడ్ టెస్ట్ లో విటమిన్ డి లోపం ఏమైనా ఉందా లేదో చూసుకొని దానికి అనుగుణంగా మాత్రలు వాడుకోవాలి. ఇక ఈ జాగ్రత్తలు పాటిస్తూ డిస్క్ బల్జ్ను మనం సాధ్యమైనంత వరకు తగ్గించుకోగలము. వీటికి తీవ్రంగా ఉంటే నడుము పట్టి లభిస్తుంది, లంబార్ బెల్ట్ అంటాము. ఈ బెల్ట్ కొంచెం మీద వాడుకున్నట్టయితే మనకు నడుము నొప్పి అనేది కొంచెం కంట్రోల్ అవుతుంది. అలాగే ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు అస్సలు తీసుకోకూడని ఆహారంలో ప్రధానంగా చెప్పుకోవాల్సినవి కార్బోహైడ్రేట్ పదార్థాలు, అంటే గ్లూకోజ్ శాతం అధికంగా ఉండేటువంటి పదార్థాలు. అలాగే కూల్ డ్రింక్స్ లాంటి వాటికి దూరంగా ఉండాలి. అలాగే ఆల్కహాల్ కి కూడా దూరంగా ఉండాలి. అలాగే డైరీ ప్రొడక్ట్స్ అండి, ముఖ్యంగా డైరీ ప్రొడక్ట్స్ అంటే మిల్క్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ కి కొంచెం దూరంగా ఉండాలి. వీటి వల్ల ఏమవుతుందంటే వీటిని ఎక్కువగా కన్సంప్షన్ చేస్తే మనకు శరీరంలో డీహైడ్రేట్ అయ్యే అవకాశం ఉంటుంది. డీహైడ్రేట్ అయిందనుకోండి వెన్నుపూస తొందరగా కోలుకోవడానికి కష్టతరంగా మారుతుంది. అంటే ఇన్ఫ్లమేషన్, వాపు అనేది తొందరగా తగ్గదు డీహైడ్రేషన్ వల్ల. కాబట్టి శరీరానికి సరైనటువంటి పోషణ ఉండేలాగా వాటర్ కంటెంట్ మంచిగా తీసుకోవాలి. అలాగే వీటికి కొంచెం సోయా సీడ్స్ కానివ్వండి, అలాగే కార్న్స్, మొక్క పొత్తు అంటాం, మొక్కజొన్న అంటాం, వీటికి కొంచెం దూరంగా ఉండాలి. వీటి వల్ల కూడా మనకు ఒమేగా సిక్స్ ఎక్కువగా శరీరానికి లభిస్తు లభిస్తుంది. సో ఒమేగా సిక్స్ ఎక్కువగా తీసుకుంటే కనుక ఈ ప్రాబ్లం తగ్గకుండా ఉంటుంది. కాబట్టి ఒమేగా త్రీ లాంటివి ఎక్కువగా తీసుకోవచ్చు. అలాంటి ముఖ్యంగా సోయా, వీటిలో కొంచెం జాగ్రత్తగా ఉంటూ రెగ్యులర్ గా ఫుడ్ ఇంటేక్ తీసుకున్నట్లయితే ఈ డిస్క్ బల్జ్ సమస్యను సాధ్యమైనంత వరకు తగ్గించుకోవచ్చు. అండ్ వీటికి హోమియోపతిలో చాలా చక్కని పరిష్కారం ఉంది. సర్జరీ అక్కర్ లేకుండా మందులతో వీటిని తగ్గించుకోవచ్చు. అలాగే ఒకవేళ సర్జరీ అయిన తర్వాత కూడా కొందరిలో కొంతకాలానికి నొప్పులు పెరుగుతూ ఉంటాయి. అలాంటి వాటి కోసం కూడా మనకు సర్జరీ రెండోసారి మూడోసారి అక్కర్ లేకుండా హోమియోపతి మందులతో చాలా చక్కగా ఈ డిస్క్ బల్జ్ తగ్గించుకోవచ్చు. లంబార్ స్పాండిలైటిస్ కానివ్వండి, సర్వైకల్ స్పాండిలైటిస్ కానివ్వండి, ఓవరాల్ గా డిస్క్ బల్జ్ సమస్యలు ఏవైనప్పటికీ కూడా మనం పెద్దగా సర్జరీ కానీ ఇంజెక్షన్స్ కానీ అక్కర్ లేకుండా రోబోటిక్ పిల్స్ అనేటువంటి ఆధునిక చికిత్స ద్వారా, హోమియోపతి ద్వారా మనం ఈ కంప్లైంట్ నుంచి పూర్తిగా తగ్గించుకోవచ్చు. సో వింటున్నారు కదా ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Feel free to contact us. Thank you.